పిల్లలకు పెద్దలకు సంతోషాలనిచ్చే సంక్రాంతి. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పిండి వంటలు తయారు చేస్తున్నాను. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఈ పిండి వంటలను మనం ఎంతో ఇష్టంగా తయారు చేసుకుంటాము. కేజీ బియ్యం, అర కేజీ శనగపప్పులో పుల్లలు, మట్టి పెడ్డలు, రాళ్ళు లేకుండా చూసుకొని పిండి పట్టించుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బలు, 8 పచ్చిమిర్చిని తీసుకొని పేస్ట్లా తయారు చేసి పెట్టుకోవాలి. 2 స్పూన్ల ఓమ. ఓమ మనకు జలుబు దగ్గు రాకుండా చేస్తుంది. 4 స్పూన్ల నువ్వులు, నువ్వుల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు, ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. గోరువెచ్చని నీళ్లు వేసి ముద్దలా కలిపి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మడుగుల పావు తీసుకొని దానికి ఆయిల్ రాసి పెట్టుకోవాలి. ఒక ప్లేటుకు ఒక క్లాత్ కట్టి పెట్టుకోవాలి. ఆ క్లాత్ పైన మడుగులు తయారు చేసుకోవాలి. మనం అన్నీ ఒకేసారి కూడా క్లాత్ పైన తయారు చేసుకోవచ్చు, లేదా ఇలా చిన్నగా కట్టుకొని ఒక్కొక్కటి తయారు చేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులో వేసుకొని కాల్చుకోవచ్చు. కలర్ మారేంత వరకు రెండు వైపులా కాల్చుకొని ఒక చిల్లులున్న ప్లేట్లో వేసుకోవడం వల్ల ఆయిల్ అంతా వేరే ప్లేట్లోకి వెళ్ళిపోతుంది. ఇవి చల్లారాక ఒక స్టీల్ బాక్స్లో వేసుకొని నిల్వ చేసుకోవచ్చు. 15 డేస్ వరకు నిల్వ ఉంటాయి.
మినపపప్పుతో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. కేజీ బియ్యానికి పావు కేజీ మినుములను తీసుకొని పిండి తయారు చేసి ఇలా తయారు చేసుకోవచ్చు.
సంక్రాంతి నెల రోజుల ముందే గోదారంగనాయకి దేవతకు, శ్రీకృష్ణునికి పూజలు చేసి తిరుపావై చదువుతారు.
భోగి రోజు కళ్యాణం జరిపిస్తారు. మనం ఉదయం లేచి తలస్నానం చేసుకొని ఇంటి ముందు శుభ్రం చేసుకొని కలర్స్ ముగ్గులు వేసుకొని ఆవు పెండతో గొబ్బెమ్మలు పెడతాము. దేవుడి ముందు దీపాలు వెలిగించి కొత్త బియ్యంతో తయారు చేసిన ప్రసాదాన్ని దేవుళ్ళకి నైవేద్యంగా సమర్పిస్తాము. పిల్లలకి ఆయుష్ ఆరోగ్యం బాగుండడం కోసం, దిష్టి దోషాలు తగలకుండా ఉండడం కోసం రేగు పండ్లను పిల్లల తలపై పోస్తాము. ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇచ్చే సంక్రాంతి.
సంక్రాంతి పండుగకి ఎక్కువగా అరిసెలు, సకినాలు తయారు చేసుకుంటారు.